శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి మహిమ. ఒక తల్లి తన పాతివ్రత్య శక్తితో పచ్చి మట్టి కుండలో నీరు తీసుకొచ్చేది. ఒక మహర్షి ధర్మం కోసం స్వయంగా తన భార్యకు మరణదండన విధించాడు. ఒక కుమారుడు తండ్రి ఆజ్ఞ కోసం తల్లినే వధించాడు. కాని అదే తల్లి తరువాత సర్వలోకాల తల్లిగా ఎల్లమ్మగా ఎలా మారింది? ఆ రేణుకాదేవి అసలు కథేమిటి? ఇప్పటివరకు మీరు వినని ఆ గూఢ రహస్యంతో కూడిన పురాణ గాథను ఈరోజు తెలుసుకుందాం. భక్తులారా, రేణుకాదేవి కథ కేవలం ఒక పురాణ గాథ మాత్రమే కాదు. ఇది మనస్సు పవిత్రత, ధర్మం, క్షమ మరియు తల్లి ప్రేమ ఎంత గొప్పదో చెప్పే ఆధ్యాత్మిక సందేశం. ప్రతి సంఘటనలో ఒక లోతైన అర్థం దాగి ఉంది. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి మహిమ సంపూర్ణ కథ. రేణుకాదేవి హిందూ పురాణాలలో గొప్ప పతివ్రతగా, శక్తిస్వరూపిణిగా ప్రసిద్ధి పొందిన దివ్యతల్లి. కొన్ని పురాణాల ప్రకారం ఆమె ప్రసేనజితు మహారాజు కుమార్తెగా, మరికొన్ని కథనాల ప్రకారం రేణు మహారాజు సంతానంగా జన్మించింది. యజ్ఞాలు, తపస్సుల ఫలితంగా దివ్య అనుగ్రహంతో పుట్టిన ఆమె చిన్నప్పటినుండే అసాధారణ సౌందర్యంతో, మధుర స్వభావంతో అన్ని విద్యలను నేర్చుకుంటూ పెరిగింది. వినయం, సంస్కారం, భక్తి ఆమెను అన్ని రాజ్యాల్లో ప్రసిద్ధి చేశాయి. ఇక సప్తర్షులలో ఒకరైన జమదగ్ని మహర్షి రుచిక మహర్షి మరియు సత్యవతీదేవి కుమారుడు. ఆయనలో బ్రాహ్మణ తేజస్సుతో పాటు క్షత్రియ పరాక్రమం కూడా సమన్వయమైంది. ఆయన తపోబలం, వేదజ్ఞానం, యోగ సాధన త్రిలోకాలలో ప్రసిద్ధి పొందాయి. స్వయంవరం వేళ రేణుకాదేవి జమదగ్ని మహర్షిని చూసి అంతరంగ తేజస్సుకు ఆకర్షితురాలైంది. వైదిక విధానాల ప్రకారం వారి వివాహం ఘనంగా జరిగింది. అనంతరం రేణుకాదేవి తన భర్తతో కలిసి పర్వతాల మధ్య నది ఒడ్డున ఉన్న ఆశ్రమంలో నివసించడం ప్రారంభించింది. రేణుకాదేవి పాతివ్రత్య శక్తి అపారమైనది. ప్రతిరోజూ తెల్లవారుజామున నదికి వెళ్ళి పచ్చి ఇసుక, తడి మట్టితో కాల్చని కుండను తయారుచేసి నీరు తెచ్చేది. ఆమె పవిత్రతను గుర్తించిన నాగసర్పం ఆ కుండ చుట్టూ చుట్టుకొని ఉండేది. పచ్చిమట్టి కుండ, సర్పం ఆధారం, ఆమె చిరునవ్వు ఇవన్నీ కలిసి పాతివ్రత్య శక్తికి గొప్ప నిదర్శనమయ్యాయి. మనస్సు పూర్తిగా శుద్ధిగా ఉంటే ప్రకృతి కూడా మనకు సహకరిస్తుందనే సందేశం ఇందులో దాగి ఉంది. రేణుకాదేవి చేతిలోని మట్టికుండ కేవలం ఒక పాత్ర కాదు, అది ఆమె ఆత్మశక్తికి ప్రతీక.
కాలక్రమేణా వారికి ఐదుగురు కుమారులు జన్మించారు. రుమణ్వంతుడు, సుషేనుడు, వసుమంతుడు, విశ్వవాసు మరియు భార్గవరాముడు అంటే పరశురాముడు. పరశురాముడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంగా శివానుగ్రహంతో అస్త్రశస్త్ర విద్యల్లో నిపుణుడయ్యాడు. ఇలా సంవత్సరాలు సుఖశాంతులతో గడిచాయి. కాని ఒకరోజు విధి వేరుగా నిర్ణయించబడింది. ఆ రోజు కూడా రేణుకాదేవి నదికి వెళ్ళింది. ఇసుకతో కుండ తయారు చేస్తుండగా ఆకాశంలో విహరించిన చిత్రరథ గంధర్వుడు అప్సరసలతో నీటిలో క్రీడిస్తున్న దృశ్యం ఆమె కంటపడింది. కేవలం ఒక్క క్షణం ఆమె మనసు ఆ దృశ్యంపై నిలిచింది. ఆ ఒక్క క్షణం పరధ్యానం చాలు, ఆమె పాతివ్రత్య శక్తి క్షీణించింది. వెంటనే మట్టికుండ పగిలిపోయింది. సర్పం వెళ్ళిపోయింది. భయంతో ఆశ్రమానికి చేరుకున్న రేణుకాదేవిని చూసి జమదగ్ని మహర్షి యోగదృష్టితో జరిగిందంతా గ్రహించాడు. కోపంతో తన కుమారులను పిలిచి తల్లిని వధించమని ఆజ్ఞాపించాడు. పెద్ద కుమారులు తండ్రి ఆజ్ఞను పాటించలేక శపానికి గురయ్యారు. ధర్మం అనే పదం అప్పటి ఋషుల జీవితంలో ఎంత కఠినంగా ఉండేదో ఈ సంఘటన మనకు తెలియచేస్తుంది. ఒక చిన్న పరధ్యానం కూడా ఎంత పెద్ద పరిణామాలకు దారితీస్తుందో ఇదే ఉదాహరణ. చివరగా పరశురాముడిని పిలిచాడు. ఆ క్షణం గాలి కూడా ఆగిపోయినట్లు అనిపించింది. ఆశ్రమం అంతా నిశ్శబ్దంలో మునిగిపోయింది. ఒకవైపు తండ్రి ఆజ్ఞ, మరోవైపు తల్లి ప్రేమ. పరశురాముడి హృదయం లోపల ఎంత పెద్ద యుద్ధం జరిగిందో ఎవరూ చూడలేకపోయారు. ఆ క్షణం ఆశ్రమంలో భయానక నిశ్శబ్దం నెలకొంది. ధర్మాన్ని అర్థం చేసుకున్న పరశురాముడు తండ్రి ఆజ్ఞను పాటించి తల్లిని వధించాడు. వెంటనే జమదగ్ని మహర్షి సంతోషించి వరం కోరమన్నాడు. పరశురాముడు వినయంగా నాలుగు వరాలు కోరాడు. మొదట, తల్లి మళ్లీ జీవం పొందాలి. రెండవది, ఆమెకు ఈ సంఘటన జ్ఞాపకం ఉండకూడదు. మూడవది, సోదరులు తిరిగి సాధారణ స్థితికి రావాలి. నాలుగవది, తాను చేసిన కార్యానికి పాపం కలగకూడదు. తథాస్తు అని ఆశీర్వదించగానే అద్భుతం జరిగింది. రేణుకాదేవి మళ్లీ జీవం పొందింది. ఆమె దివ్యస్థితిని పొందింది. అప్పటినుండి ఆమె ఎల్లమ్మగా, అందరికీ తల్లిగా ప్రసిద్ధి పొందింది. ఎల్లమ్మ తల్లి అనేక దివ్యశక్తులతో భక్తులను కాపాడుతుందని నమ్మకం. రోగనివారణ, సంతాన ప్రదానం, అపదల్లో రక్షణ, అన్నపూర్ణ కృప, ఐశ్వర్యప్రసాదం. దక్షిణ భారతదేశంలో ఆమెకు అనేక ప్రసిద్ధ క్షేత్రాలున్నాయి. మహారాష్ట్రలోని మహూర్, కర్ణాటకలో సౌందత్తి, హైదరాబాద్ బాల్కంపేట్ ఎల్లమ్మ ఆలయం. బోనాలు వంటి పండుగల్లో లక్షలాది భక్తులు ఆమెను దర్శించుకుంటారు. మిత్రులారా, ఇది రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క మహిమగల కథ.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎల్లమ్మ తల్లి ఆశీర్వాదం మీ అందరిపైనా ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.